మీరా అర్ధరాత్రి నిద్రపోతూ ఉంటే అప్పుడే కేపీ దయ్యంలాగా మీరా అంటూ పిలుస్తూ రావటంతో చెప్పండి అంటూ మీరా ఒక్కసారిగా లేచి కూర్చొని అక్కడికి వస్తున్న కేపీని చూసి, ఏమండి మీరు నా కోసం వచ్చారా ఏమండి అని చాలా ప్రేమగా తగలిపోతూ ఉంటే, ఆగు మీరా ఆగు, నువ్వు నన్ను ముట్టుకోకు, నువ్వు నన్ను ముట్టుకున్నావంటే నేను మాయమైపోతాను, నేను నీ కోసం పర్మిషన్ తీసుకొని మరీ వచ్చాను అని కేపీ చెప్తుంటే, ఏమండి ముందు నేను అడిగే వాటికి సమాధానం చెప్పండి, అర్ధాంతరంగా నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారండి, మీరు లేకపోతే నేను బ్రతకలేకపోతున్నానండి, నేను కూడా ఆత్మహత్య చేసుకుని మీ దగ్గరికే వచ్చేస్తాను అని మీరా ఏడుస్తూ చెప్తూ ఉంటే, దేవుడా మీరా అమాయకురాలు, నేను మీరాని మోసం చేస్తున్నాను, నా కొడుకు నాకు పిండం పెట్టకూడదంటే మోసం చేయక తప్పటం లేదు అని కేపీ మనసులో బాధపడుతూ ఉంటాడు. అయ్యో మీరా, నేను చనిపోయిన తర్వాతే ఆత్మహత్య మహాపాతకం అని తెలిసింది, నువ్వు కూడా నాలా చచ్చిపోయి పైకి రాకూడదు, ఒకవేళ పైకి వచ్చినా మన ఇద్దరినీ కలిపి ఒకే గదిలో పెడతారని అనుకుంటున్నావా? లేదు మీరా, ఆడవాళ్ళని సపరేటు మగవాళ్ళని సపరేటు పెడతారు, నువ్వు వచ్చినా ఇద్దరం కలిసి ఉండటానికి కుదరదు అని కేపీ అంటే, మరి మీరు ఎందుకండి ఆత్మహత్య చేసుకున్నారు అని మీరా అంటుంది. సరే నేను తప్పు చేశాను, ఇప్పుడు చెర్రీతో పిండం పెట్టించి మీరు మరింత పెద్ద తప్పు చేస్తున్నారు కదా అని కేపీ అంటే, చెర్రీ పిండం పెడితే తప్పేముందండి అని మీరా అంటుంది. పిండం పెట్టడంలో తప్పులేదు, పెద్ద కొడుకు మాత్రమే పెట్టాలి, చెర్రీ నాకు చిన్న కొడుకు అవుతాడు కదా, నా పెద్ద కొడుకు గగన్ చేతుల మీదుగానే నాకు పిండం పెడితేనే నేను పైలోకానికి వెళ్తాను, ఇప్పుడు నన్ను మధ్యలోనే ఆపేశారు, చెర్రీ కనుక నాకు పిండం పెట్టాడనుకో నన్ను పాతాళ లోకానికి పంపించేస్తారు మీరా, అప్పుడు నాకు పాతాళ లోకంలో ఊపిరి కూడా సరిగ్గా ఆడదు మీరా అని కేపీ చెప్పటంతో, అయితే చెర్రీ పిండం పెట్టకుండా నేను ఆపుతానండి అని, అయినా కూడా గగన్ తలకొరువే పెట్టలేదు కదా, మరి మీకు పిండం పెట్టడేమోనండి అని మీరా అంటే, చూడు మీరా, ఎప్పుడో ఒకసారి గగన్ మనసు మార్చుకొని నాకు పిండం పెడతాడు కదా, అప్పుడు నేను డైరెక్ట్గా స్వర్గలోకానికే వెళ్తాను, అప్పటి వరకు మాత్రం చెర్రీ పిండం పెట్టకూడదు మీరా, పెట్టకూడదు అని కేపీ చెప్పడంతో, అలాగేనండి నేను అడ్డుకుంటాను అని మీరా చెప్తుంది. సరే మీరా నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను అని కేపీ చెప్తే, మళ్ళీ ఎప్పుడు వస్తారండి అని మీరా ఏడుస్తూ ఉంటుంది. డైరెక్ట్గా స్వర్గలోకానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ నిన్ను వచ్చి కలుస్తానులే మీరా, నేను వెళ్ళటం నువ్వు చూస్తే మళ్ళీ బాధపడతావు, నువ్వు కళ్ళు మూసుకో నేను వెళ్ళిపోతాను అని కేపీ చెప్పడంతో అలాగేనని మీరా కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. కేపీ మెల్లగా వెళ్ళిపోతాడు. కేపీ వెళ్ళగానే ఇక మీరా వెళ్ళిపోయారా అండి అని ఏడుస్తూ, ఏమండి నేను పిండం పెట్టకుండా నేను అడ్డుకుంటానండి, ఇప్పుడు నేను నిద్రపోయాననుకో మళ్ళీ వాళ్ళకి చెప్పటం ఎప్పుడు నేను నిద్ర లేచేసరికి వాళ్ళు వెళ్ళిపోతే, అందుకని నేను నిద్రపోను, రాత్రంతా మేల్కొనే ఉంటాను, వాళ్ళకి ఉదయం అవగానే చెప్పాలి కదా అని మీరా చాలాసేపు మేల్కొనే కూర్చొనే ఉంటుంది. అయితే తనకు తెలియకుండానే కాసేపు అయిన తర్వాత నిద్రలోకి వెళ్ళిపోతుంది. తెల్లవారగానే చెరువు కట్టున చెర్రీ ఇక పిండ ప్రదానం చేస్తూ ఉంటే శరత్చంద్ర చాలా ఏడుస్తూ ఉంటాడు. ఏంటమ్మాయి ఈ శరత్చంద్ర అల్లుడు అంతలా ఏడుస్తున్నాడు అని గోరింటాకు అంటే, అంతే కదా పిన్ని, తన కారణంగానే కేపీ ప్రాణాలు కోల్పోయాడని బావ అనుకుంటున్నాడు కదా అని అపూర్వ అంటే భూమి శారద చాటుగా ఇదంతా గమనించుకుంటూ ఉంటారు. అన్నట్లు కేపీ బ్రతికే ఉన్నాడు, ఈరోజు నిరూపిస్తానని చెప్పావు కదా, ఒకవేళ నువ్వు నిరూపించకపోతే బ్రతికి ఉన్న కేపీ తిరిగి వస్తాడు, అప్పుడు అల్లుడు గారు చాలా సంతోషపడిపోతాడు, నువ్వు ముఖం చూస్తావు. కానీ ఇప్పుడు ఏడుస్తున్న అల్లుడు గారి ముఖం అలాగే ఉండాలంటే కేపీ బ్రతికి ఉన్నాడన్న విషయం అల్లుడు గారికి తెలియకముందే నువ్వు కేపీని చంపేయాలి అని గోరింటాకు అంటే అదే కదా పిన్ని జరిగిపోయేది, కేపీ బయటికి రాకముందే నేను చంపేస్తానులే అని అపూర్వ అంటుంది. అన్నట్లు కేపీ బ్రతికే ఉన్నాడు, ఈ రోజు పిండ ప్రదానం జరగదని చెప్పావు కదా అని గోరింటాకు అంటే అవును పిన్ని, నేనుండగా ఇప్పుడు ఈ పిండ ప్రదానం జరగదు, వాళ్ళ వారసులు వస్తారో లేదంటే నేను బ్రతికే ఉన్నాను పిండ ప్రదానం ఎలా పెడతారని వచ్చి కేపీని అడ్డుకుంటాడో చూస్తాము అని అపూర్వ అంటుంది. ఇక అప్పుడే చెర్రీ పిండం పెట్టబోతూ ఉంటే మీరా వచ్చి చెర్రీ చేతిని అడ్డుకుంటుంది. చెర్రీ నువ్వు పిండం పెట్టకూడదు లేరా అని బలవంతంగా లేపుతూ ఉంటే ఏం చేస్తున్నావు మీరా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటారు. అమ్మ పిండ ప్రదాన కార్యక్రమాన్ని ఇలా మధ్యలో ఆపకూడదమ్మా, మంచిది కాదు అని పూజారి గారు చెప్తుంటే అసలు చెర్రీ పిండమే పెట్టకూడదు, గగనే పెట్టాలి, మా ఆయనే నాకు చెప్పాడు, కల్లోకి ఆయన వచ్చి చెప్పాడు, ఆయనకి ఇప్పుడు చెర్రీ పిండం పెడితే ఆయన పైలోకానికి వెళ్ళలేరన్నయ్య, ఆయన పాతాళ లోకానికి వెళ్ళిపోతారు, అందుకే చెర్రీ పెట్టకూడదు అని మీరా చెప్తుంటే నీకు పిచ్చి పట్టిందా ఇలా మాట్లాడుతున్నావు, కేపీ బ్రతికే ఉన్నాడా అది చెప్పు, అంతేకాని ఇలా కల్లో కనిపించాడు అని మాట్లాడటం ఏంటి అని శరత్చంద్ర అంటుంటే లేదన్నయ్య నేను నిజమే చెప్తున్నాను, నేను అసలు కలగన్న తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత నిద్రపోకూడదనుకున్నాను, కానీ తెలియకుండానే నిద్రపోయాను. నేను కనుక నిద్రపోకుండా ఉండి ఉంటే మిమ్మల్ని ఇంతవరకు రానిచ్చేదాన్నే కాదు. చూడు చెర్రీ నువ్వైతే అసలు పెట్టడానికి వీల్లేదు అని మీరా చెప్తుంటే ఆ గగన్ తల కొరివే పెట్టలేదు, ఇక పిండం ఎప్పుడు పెడతాడు, ఎందుకు పెడతాడు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. పెట్టకపోతే వాడి పాపాన వాడే పోతాడన్నయ్యా, రారా చెర్రీ ఇంటికి వెళ్దాం అని మీరా అంటుంటే అమ్మా ఆగమ్మా అని చెర్రీ కూడా అడ్డుపడుతూ ఉంటాడు. అయినా కూడా మీరా అసలు వినకుండా లాక్కు వెళ్తూ ఉంటే ఆగు మీరా, అసలు కేపీ నీకు కల్లోకి ఎక్కడికి వచ్చి చెప్పాడు అని అపూర్వ ప్రశ్నిస్తూ ఉంటుంది. చచ్చిపోయినంత మాత్రాన మన ఇండ్లు ఎలా మర్చిపోతారు వదిన, మన ఇంటికే వచ్చాడు, ఆయన చనిపోయాడు కాబట్టే పావురాలతో సహా నాకు కల్లోకి వచ్చి చెప్పాడు అని, నాదేమీ మూఢనమ్మకం కాదు, పద చెర్రీ పద అని మీరా చెప్తుంటే అపూర్వ షాకింగ్గా వింటూ ఉంటుంది. కేపీ అలాంటి వేషంలో వచ్చినప్పుడు వెనకాల ఒక 2-3 పావురాలను కూడా పంపించి ఉంటారు. అలా మీరా చెర్రీని లాక్కు వెళ్తూ ఉంటే హమ్మయ్య అని శారద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే మన డౌట్లన్నీ కూడా పటాపంచలైపోయాయి అమ్మాయి, ఇప్పుడు కేపీ చచ్చిపోయాడు, ఆత్మగా కూడా మీరాకి కనిపించాడు కదా అని గోరెంటాకు అంటుంటే నీ ముఖం పిన్ని నీ ముఖం, ఆ కేపీ బ్రతికే ఉన్నాడు, భూమి ఇదంతా ప్లాన్ చేసి పంపించింది, మన ఇంటినే వాడుకుంది. కేపీ నిజంగానే మీరాని కలిసి చెప్పి మీరాని పిచ్చి దాన్ని చేశారు, ఎందుకంటే మీరా అమాయకురాలు కదా అని అపూర్వ చెప్తుంటే ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావని గోరెంటాకు అంటుంది. రా చూపిస్తాను కావాలంటే సాక్ష్యాలు అని అపూర్వ అంటుంది. అపూర్వ వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత అమ్మ భూమి ఇదంతా నీ వల్లేనమ్మా అని శారద అంటుంది. అత్తయ్య మనమంతా కలిసి చేశాం కదా అత్తయ్య అని అంతకు ముందు రోజు రాత్రి జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. శారద, కేపీ, భూమి ముగ్గురు కూడా శరత్చంద్ర వాళ్ళ ఇంటి బయట మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ భూమి నువ్వు చెప్పినట్లే నేను చేస్తాను, నేను సైగ చేసినప్పుడు నువ్వు ఆ పావురాళ్ళని పంపించమ్మా అని కేపీ చెప్పటంతో అలాగే మావయ్య నువ్వు మాత్రం మీరా అత్తయ్యని ఒప్పించాల్సిందే అని భూమి అంటే నేను ఒప్పిస్తానమ్మా, కానీ మీరా ఒప్పుకుంటుందో లేదో, సరే నేను ప్రయత్నిస్తాను అని కేపీ లోపలికి వెళ్ళినప్పుడు భూమి పావురాన్ని వదిలి ఉంటుంది. అమ్మ నేనైతే చెప్పడం చెప్పేశాను, కానీ మీ అత్తయ్య నమ్మి చేస్తుందో లేదో నాకు డౌట్గా ఉంది అని కేపీ చెప్పటంతో మావయ్య మీరా అత్తయ్య అమాయకం గురించి నాకు చాలా బాగా తెలుసు, మనం అనుకున్నదే జరుగుతుంది, పదండి వెళ్దాం, మళ్ళీ ఎక్కువసేపు ఇక్కడే ఉండకూడదు అని ముగ్గురు వెళ్ళిపోయి ఉంటారు. అమ్మ భూమి ఒకవేళ గగన్ పిండం పెడితే అని కేపీ అంటే మీ కొడుకు చచ్చినా పెట్టడు మావయ్య, నేను చెప్తున్నాను కదా గగన్ బావ పెట్టడు కాక పెట్టడు, ఎందుకంటే మీ మీద కోపం ఉంది కాబట్టి అని భూమి చెప్తుంది. అత్తయ్య ప్రాబ్లం అయితే సమసిపోయింది అనిపిస్తుంది, కానీ ఎందుకో టెన్షన్గా ఉంది అని భూమి అంటే ఏం కాదులే భూమి పద వెళ్దాం అని శారద అంటుంది. అమ్మ నేను రెడీ, టిఫిన్ రెడీయా అంటూ పూరి శివ ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. నేను పూరియే తింటాను, అమ్మ వాళ్ళు బయటికి వెళ్ళినట్లున్నారు కానీ టిఫిన్ చేసి వెళ్ళి ఉంటారు అని పూరి అంటే అవును నాకు పూరియే కావాలి అని శివ అంటాడు. చూడు పూరి అంటే నాకు ఇష్టం, నా ముద్దు పేరైనా కూడా నాకు పూరి అంటే ఇష్టం, నేనే ముందు తింటాను అని పూరి అంటే శివ నాకు ముందు అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అయితే శివ లాక్కోటంతో పూరి టక్కున శివ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది. అయితే శివ ఇదేది పట్టించుకోకుండా అయ్యో ఇందులో పూరి లేవే అని అనుకుంటూ ఉంటే ముద్దు పెట్టిన పూరి మాత్రం కొంచెం ఫీల్ అవుతూ మళ్ళీ కాసేపటికి తేరుకొని అవునే అసలు టిఫినే తయారు చేయలేదు, అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు అని అనుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ తోడు దొంగలు, ఆవిడ గారితో కలిసి అమ్మ రాత్రి ఎక్కడికో వెళ్ళింది అని గగన్ వచ్చి చెప్తూ ఉండటంతో పూరి శివ షాకింగ్గా వింటూ ఉంటారు. ఇక గగన్ ఆ భూమి రానివ్వు, భూమి సంగతి చెప్తానని కోపంతో రగిలిపోతూ ఉంటాడు.